రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, రాచకొండ కమిషనరేట్ పరిధిలో అంతర్రాష్ట్ర డ్రగ్స్ ముఠాను పట్టుకోవడం జరిగిందని, రాజస్థాన్ నుంచి హెరాయిన్ తీసుకుని వచ్చి నగరంలో కన్జ్యూమర్లకు అమ్ముతున్న ఇద్దరు డ్రగ్ పెడ్లర్లను అరెస్ట్ చేసి హెరాయిన్ని స్వాధీనం చేసుకున్నామని, అరెస్ట్ అయిన ఇద్దరు మధ్యప్రదేశ్ చెందిన హనీఫ్ షా, సిద్దిక్ షాలు తండ్రి కొడుకులని, కుటుంబ పోషణ భారం కావడంతో తన కొడుకు సిద్దిక్తో కలిసి కాస్మెటిక్ వ్యాపారం చేయగా అందులో నష్టాలు రావడంతో డ్రగ్స్ అమ్మితే లాభాలు భారీగా వస్తాయని భావించిన తండ్రి కొడుకులు రాజస్థాన్కు చెందిన డ్రగ్ సప్లయర్ మౌంటు దగ్గర నుంచి హెరాయిన్ని కొనుగోలు చేసి బాలాపూర్ సమీపంలో హెరాయిన్ డ్రగ్ విక్రయిస్తుండగా పట్టుకోవడం జరిగిందని తెలిపారు.
తెలిసినట్టుగా మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ ఒక ప్రాంతంగా చేయాలని పోలీస్ శాఖ కృతనిశ్చయంతో ఉంది. ప్రభుత్వం కూడా దానిపైన చాలాసార్లు నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చింది. దాంట్లో భాగంగానే మా టాస్క్ ఫోర్స్ ఆఫీషియల్స్ చేసినటువంటి ఈ ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఒక inter state criminal gang involve father and son ఇద్దరు ఉన్నటువంటి గ్యాంగ్ను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ముంబై ఇంపార్టెంట్ ఏరియాస్, ఈ ఎక్కువగా డ్రగ్స్ దొరికే ప్రాంతాల్లో కనెక్షన్ పెట్టుకొని ఫ్రీక్వెంట్గా డ్రగ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్లో కూడా వాళ్ళకు అమ్మాలని చెప్పే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినప్పుడు మనకు వాళ్ళపైనటువంటి అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇతను హనీఫ్ అనే నేరస్తుడు ఇంతకుముందు ఇతను కూడా అక్కడ అరెస్ట్ అయి ఉన్నాడు మధ్యప్రదేశ్లో, సేమ్ కైండ్ ఆఫ్ ఈ డ్రగ్ పెడ్లర్గా యాక్టివిటీలో. అలానే అతను సన్ ఇందులో సిద్దిక్ అనే అతని కొడుకుతో వ్యాపారం చేస్తున్నాడు. తండ్రి కొడుకులు కలిసి ఈ వ్యాపారం చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకు చిన్న స్క్రాప్ బిజినెస్ ఉండేది. ఆ దాంట్లో ప్రాఫిట్ రాకపోవడం మూలంగా కాస్మెటిక్ బిజినెస్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ కాస్మెటిక్ దాంట్లో నష్టాలు రావడం మూలంగా ఈజీ మనీ, ఫాస్ట్ వర్క్ కోసం ఈ డ్రగ్ పెడ్లింగ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినారు. మీరు ఇంతకుముందు ఓల్డ్ మూవీ ఉంది, Hindi movie, what you call Bande Haath అని, Amitabh Bachchan and some other hero, I mean actors ఉంటారు. దీంట్లో ఏంటంటే ఫాదర్ కొడుకును దొంగ తయారు చేస్తాడు. Same way.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.